నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఒక్కసారి ఉడకబెట్టిన గుడ్లతో కర్రీ ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా చాలా ఇష్టపడి తింటారు. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఒక two tablespoons oil heat అయ్యాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోండి. అండ్ ఆ తర్వాత కొంచెం కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. కొంచెం పసుపు వేసి ఒకసారి మొత్తం బాగా కలపండి. ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేయండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. మూత తీసేస్తే ఇలా బాగా కుక్ అయి ఉంటాయి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అండ్ కొంచెం ధనియా పౌడర్ వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేశాక మనం ముందుగా ఉడకబెట్టిన ఎగ్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లో వేసి ఒకసారి మొత్తంని బాగా మిక్స్ చేయండి. అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. అండ్ ఒక వన్ మినిట్ చాలు. తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అండ్ మన taste egg curry ready. Definitely మీరు ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి guys. Bye, thanks for watching.